నరేంద్ర మోదీని ఎంత తక్కువ చేసి చూపిస్తే అంత రాజకీయంగా లబ్ధి లేదా ప్రపంచంలో అంత పేరు వస్తుందని అనుకుంటున్నాడు ఏమో తెలియదు ఈ పిచ్చి ట్రంప్. కానీ 68 అపాచీ హెలికాప్టర్ల గురించి నరేంద్ర మోదీ గారట ఈయన్ని సంప్రదించారట. సార్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ప్లీజ్ అన్నారట నరేంద్ర మోదీ. నేను దానికి సరే అని అన్నాను. ఆయన వెంటనే వచ్చారు, అపాచీ హెలికాప్టర్ల గురించి మాట్లాడారు. ఆ డీల్ లేట్ అయిపోతుంది, దాన్ని కొంచెం తొందరగా ఫినిష్ చేసే విధంగా మీరు మాట్లాడండి అని చెప్తే నేను సరే అన్నాను అని ట్రంప్ చట్టసభ సమావేశాల్లో చెప్పుకుంటున్నాడు. మోదీ గురించి కాదు, చాలా మంది గురించి ఇదే విధంగా చెప్పాడు. మెక్రాన్ గురించి కూడా ఇలాగే చెప్పాడు. అది పక్కన పెడితే నరేంద్ర మోదీ గత సంవత్సరం నుంచి వీడి మాట వినడం లేదు. రష్యా దగ్గర చమురుకుంటున్నాం, ఆంక్షలు విధించినా సరే సుంకాలు విధించినా సరే వాటికి సిద్ధమైపోతున్నాం తప్ప నరేంద్ర మోదీ ఎక్కడ కూడా లొంగడం లేదు. కనీసం ఇలా మీడియాలోనైనా సరే లొంగాడని చెప్పుకుంటే కొంచెం మన పరువైనా నిలబడుతుంది అనుకున్నాడు ఏమో తెలియదు. కానీ 68 అపాచీ హెలికాప్టర్లు ఎవడిచ్చాడు ఆర్డర్? 28 అపాచీ హెలికాప్టర్కి ఆర్డర్ ఇచ్చాం, 22 వాళ్ళు ఆల్రెడీ డెలివరీ చేసేసారు. ఇంకా మనకి 6 హెలికాప్టర్లు రావాలి. 22 ఎయిర్ ఫోర్స్ కోసం, 6 ఏమొచ్చేసి ఆర్మీ కోసం మనం ఆర్డర్ ఇచ్చాం. ఇంకా బ్యాలెన్స్ 6 రావాలి. దాని గురించి మాట్లాడలేదు. దాని గురించి మరి నరేంద్ర మోదీ ఏ విధంగా మాట్లాడారు? ఇంకా బ్యాలెన్స్ 6 హెలికాప్టర్లు రావాలి, అవి వచ్చేస్తే ఆ డీల్ అయిపోద్దండి అనే విధంగా మాట్లాడితే దీని గురించి ప్లీజ్ అంట. అంటే కనీసం ఈ విధంగానైనా సరే మనం మాట్లాడి ఒకే విషయాన్ని ఏదైనా సరే పదే పదే చెప్తుంటే జనాలు కొంతమంది అయినా నమ్ముతారు కదా. కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, భారతదేశం అంటే పడని వాళ్ళు కూడా దాన్ని ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఈ న్యూస్ ని పాకిస్తాన్ వాళ్ళు చాలా బాగా స్ప్రెడ్ చేసుకుంటారు. ట్రంప్ దగ్గర మోకరిల్లిన నరేంద్ర మోదీ అని చెప్పుకుంటారు కదా. ఆ విధంగానైనా సరే మనం సక్సెస్ అవుతామనే ఉద్దేశంతో ఈ విధంగా ఈ పిచ్చి కోతలు కోస్తున్నాడు ట్రంప్. మరి వీడి అమెరికాని ఏం చేస్తాడో తెలియదు కానీ మొత్తానికి 2028 నాటికి అమెరికా అంటే ట్రంప్ దిగిపోయే నాటికి అమెరికా ఏ పరిస్థితుల్లోకైనా వెళ్ళిపోవచ్చు. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నింటితో కెలికేస్తుంటే ఏ దేశమైనా ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఒక ఊరు ఉంది, ఊర్లో ఒక 300 ఇల్లులు ఉన్నాయి, అందరితో మనం శత్రుత్వం పెట్టుకుంటే పెద్ద కుటుంబం కదని ఎవడు దాన్ని దేకుతాడు? అదే వస్తుంది రేపు అమెరికా పరిస్థితి కూడా.